Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శ్రీలీల గురించి ఇప్పుడు ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారంటూ కూడా, మా ఇంటి కోడలంటూ కూడా ఒక వార్త ఆమెకు సంబంధించి. అంటే శ్రీలీల ఎవరింటి కోడలు కాబోతుంది, ఆ లక్కీ పర్సన్ ఎవరు, అతను ఏం చేస్తాడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక హీరో తల్లి ఈ కామెంట్స్ చేయడంతో ఇప్పుడు ఆ కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ ఆ హీరో ఎవరు, ఏంటి ఈ కహాని అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజంగానే శ్రీలీల ఆ హీరోని ప్రేమిస్తుందా, వారిద్దరూ డేటింగ్ చేస్తున్నారా, నిజమేనా? ఆ హీరో తల్లి చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి నిజమెంత, ఇంతకీ శ్రీలీల ఎవరితో డేటింగ్ చేస్తుందనేది కూడా మనం కనుక చూసినట్లయితే గత కొద్ది రోజుల నుంచి కూడా బాలీవుడ్ నటుడు కార్తిక్ ఆర్యన్తో శ్రీలీల డేటింగ్ చేస్తున్నట్టుగా ఎన్నో వార్తలు అయితే వినిపిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ వార్తల్లో నిజమే అంతే అనేలాగా కూడా ఇక్కడ శ్రీలీల ఆయనతో కలిసి ఫ్యామిలీ పార్టీకి కూడా పాల్గొనింది. రీసెంట్గానే శ్రీలీల kartik aaryan సోదరి ఇచ్చినటువంటి పార్టీలో కూడా పాల్గొనడం వీరి మధ్య డేటింగ్ వార్తలకు మరింత నిజం అన్నట్టుగా కూడా వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా ఈ విషయం నిజమా అన్నట్టుగా కూడా ఐఫా అవార్డులో పాల్గొన్నటువంటి kartik aaryan తల్లి మీకు ఎలాంటి కోడలు కావాలి అని అడిగిన కరణ్ జోహార్ అడిగినటువంటి ప్రశ్నకు మా ఇంటి కోడలుగా ఒక మంచి డాక్టర్ రావాలని కోరుకుంటున్నానని కూడా సమాధానం ఇచ్చింది. ఇక ఇక్కడ kartik aaryan తల్లి సమాధానంతో ఆర్యన్ అంటే kartik aaryan sreeleela dating నిజమేనని కూడా అందరికీ అర్థమైపోయే విధంగా ఊహించుకుంటున్నారు. ఎందుకంటే శ్రీలీల ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ఎంబీబీఎస్ కూడా చదువుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరి డేటింగ్ రూమర్లు చక్కెర్లు కొడుతున్నటువంటి వేళ kartik aaryan తల్లి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఇక్కడ kartik aaryan తల్లి శ్రీలీలను ఉద్దేశించి ఇలా మాట్లాడిందా అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు ఆగాల్సిందే. ఎందుకంటే ఇక్కడ కార్తిక్ ఆర్యన్తో కలిసి శ్రీలీల అశోక్యూ 3 కూడా అశోక్యూ 3 అనే మూవీలో కూడా నటిస్తుంది కాబట్టి, ఇక ఇక్కడ శ్రీలీల ఇదే మొదటి బాలీవుడ్ మూవీ కాబట్టి ఈ సినిమా షూటింగ్ కోసం శ్రీలీల ముంబైకి వెళ్ళిన సమయంలో కూడా కార్తిక్ ఆర్యన్తో సన్నిహితంగా కలవడం అంటే కనిపించడంతో ఈ డేటింగ్ రూమర్స్కు మరింత బాగా వైరల్ అవుతున్నాయి. కాబట్టి ఇందులో నిజముందా లేదా, kartik aaryan తల్లి చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా వైరల్ అవుతున్నప్పుడు కూడా ఆమెని శ్రీలీలను ఉద్దేశించే చెప్పారా, లేకపోతే మరెవరినైనా ఉద్దేశించి చెప్పారా ఈ వార్తలో, డేటింగ్ వార్తలో నిజం ఉందా లేదా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సింది. ఎందుకంటే ఇక్కడ శ్రీలీల కావచ్చు లేదా kartik aaryan కావచ్చు, ఏదైనా సక్సెస్ మీట్లోనో ప్రెస్ మీట్లోనో ఏదన్నా మీడియా సమక్షంలో లేదా ప్రముఖ ఛానల్కి ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు దీనికి సంబంధించి వారు చెబితే కానీ ఈ వార్తల్లో అప్పటి వరకు కూడా ఇవి రూమర్స్గానే మిగిలిపోతాయి. చూద్దాం మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది. రాబోయే రోజుల్లో నిజంగా kartik aaryan sreeleela పెళ్లి చేసుకోబోతున్నారా ఏమో తెలియాలంటే చూద్దాం ఏం జరుగుతుందని కూడా మీకేమనిపించిందని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మన వ్యూవర్స్ అందరూ కూడా ఇలాంటి మరిన్ని వార్తలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.